వసంత పంచమి సందర్భముగా శ్రీ సరస్వతీ మాత సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనం. సోకగ భూమికిన్ శిరము శుద్ధ పరాత్పరి భక్తి మ్రొక్కెదన్ నీ కమనీయమూర్తికిని నిత్యము భారతీ సతీ, చేకొను మమ్మ నా వినుతి చిన్మయి వాగ్విభవప్రదాయిని, నీ కనుదమ్ములన్ కరుణ నిస్తుల భాగ్యము సంగజాలడిన్. శారదామాత సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. జలజాతాసన మానసాబ్జవసితా సచ్ఛాస్త్రాత్మికా శారదా విలసన్మంగళ దివ్యమూర్తి సుభగా విశ్వార్చితా భారతీ తలతు నిత్యము నీదు నామమును భక్తాళి సంరక్షిణి కొలుతున్ భక్తి విశుద్ధమూర్తి నిను నిష్క్రోధా ఇదన్ జ్ఞానమున్. ఆ ఆ ఆ ఆ వృత్తపద్యంలో శ్రీ సరస్వతీదేవి సంస్తుతి స్వీయ రచన పఠనము. శారదా సర్వశాస్త్రమయీ సారసనేత్రి సుధామయాకృతి నీ రమణీయమూర్తి మది నిల్పి భజింతును భక్తి సర్వదా భారతీ బ్రాహ్మీ బ్రాహ్మణీ శుభాస్పద వాణి ప్రేముడిన్ ధీరత నీగదే జననీ దేవీ మహోజ్వల కాంతి పుంజమా. ఆ ఆ సరస్వతీదేవి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనం. శుని శారదా నీరదాభ నిను సన్నుతి జేసెద జ్ఞానదాయిని సారసనేత్రి శాస్త్రమయి సర్వశుభాస్పద హంసవాహన నీ రమణీయ పాదముల నిత్యము గొల్చెద భక్తి మాతరో భారతీ వాణి వేదవిదా బ్రాహ్మణి బ్రాహ్మీ దయారసార్ణవా. సరస్వతీ మాత సంస్తుతి కంద పద్యములు స్వీయ రచన పఠ. వీణా పుస్తక పాణి వాణీ కవిలోక హృదయవాసిత వర గీర్వాణి జలజాతాసనురాణి సత్కావ్య పుష్పరాజిత వేణి. ఆ.